కాళిదాసు మహానుభావుడు రఘువంశ కావ్యం చేస్తూ ఒక మాట అంటాడు. మందకవి యశప్రార్థి గమిష్యామపహాస్యతాం ప్రాంశులభ్యే ఫలే లోభాత్ ఉద్బాహురివ వామనః అన్నాడు. ఇంత గొప్ప కవి, ఇంత అమ్మవారి అనుగ్రహం పొందినవాడు రఘువంశం చేస్తూ, అమ్మా పెద్ద చెట్టు ఉంది, చెట్టుకి కొమ్మలు ఉన్నాయి, ఆ కొమ్మలు ఎత్తులో ఎత్తులో ఉన్నాయి, మంచి పళ్ళు ఉన్నాయి. ఆ పళ్ళు అందుకోవాలంటే మనిషి పొడుగ్గా ఉండి చేతులు పొడుగ్గా ఉన్నవాడు ఆ పళ్ళు అందుకుని తినడానికి అర్హుడు. కానీ పొట్టిగా ఉన్నవాడు, పొట్టి చేతులు ఉన్నవాడు చెట్టు కిందకు వచ్చి పళ్ళు అందుకుంటానంటే అత్యాశ. అమ్మా, మహాత్ములైన వారు ఇత పూర్వం కావ్యాలు చేశారు, కీర్తిని పొందారు. తగుదునమ్మా అని నేను బయలుదేరి రఘువంశ కావ్యాన్ని రచించబోతున్నాను. నేను పుట్టి చేతులున్న పొట్టివాణ్ణమ్మా, నేను ఈ చెట్టుకున్న ఫలాలు అందుకోగలనా? పరిహాసాస్పదమవుతాను, కానీ నీ అనుగ్రహం నన్ను అనుగ్రహించాలి అని ప్రంశులభ్యే ఫలే లోభాత్ ఉద్బాహురి భవామనః. పొట్టివాడు చేతులెత్తి పళ్ళు కోసుకోవడానికి ప్రయత్నించి అపహాస్యం పాలైనట్టు అమ్మా నేను తగుదునమ్మా అని కావ్యరచన చేస్తున్నానన్నాడు. ఇంతటి మహానుభావుడు, ఇంతటి మహావరప్రసాది అంత వినయంగా మాట్లాడాడు. అంతే తప్ప గుండెలు విరిచి చేతులేసుకుని నా అంతటి వాణ్ణి నేనని ఏ మహాత్ముడు మాట్లాడలేదు. విద్యా దదాతి వినయం. విద్య ఉన్నది అన్నదానికి గుర్తు ఏమిటంటే ఆ వినయము చాలా గొప్పది. ఎటువంటి శ్లోకాలు అల్లగలిగాడండి మహానుభావుడు. భోజరాజు దర్శనం చేయాల్సి వస్తే ఏకసంతాగ్రాహి, ద్విసంతాగ్రాహి, త్రిసంతాగ్రాహి అని వాళ్ళని దాటాలి. ఎవరైనా కొత్తగా ఓ కవొచ్చి ఓ మంచి శ్లోకం చెప్పాడు అనుకోండి, వెంటనే అది విని ఒకసారి విని గుర్తు పెట్టుకోగలిగినటువంటి శక్తి కలిగిన ఏకసంతాగ్రాహి ఈ శ్లోకం నేను ఇంతకు ముందు విన్నానని రాజుగారి దగ్గర మళ్ళీ చెప్పేవాడు, విన్నాడు కాబట్టి. రెండు మాటలు వింటే ద్విసంతాగ్రాహి చెప్తాడు. అసలు రచన చేసిన వాడు ఏకసంతాగ్రాహి చెప్పాడు కాబట్టి రెండోవాడు చెప్పేవాడు. మూడు మాటలు విని మూడోవాడు చెప్పేవాడు. ఓహో, ఇంతకు ముందు రాసినదే పట్టుకొచ్చి వీడు చెప్తున్నాడని రాజు ఎవరిని ఆదరించేవాడు కాదు. కనిపెట్టాడు కాళిదాసు మహానుభావుడు కాళికావరప్రసాది. ఎలాగైనా రాజుకి కనువిప్పు కల్పించాలి, కవులకు ఆశ్రయం కల్పించాలి. ఎలా దాటడం ఆలోచించాడు. ముందు రోజు వచ్చి మాట్లాడుతున్నప్పుడు గమనించాడు, హీనమైన కవిత్వం చెప్పాడు. అందుకుని లోపలికి తీసుకెడితే ఇలాంటి కవులు ఉన్నారులే రాజ్యంలో అనుకుంటాడు భోజరాజు అనుకున్నాడు ఏకసంతాగ్రాహి. రేపు రాజదర్శనం చేయిస్తానన్నాడు. వెళ్ళాడు. కొద్దిసేపు మాట్లాడడంలో పట్టుకున్నాడు. కొద్దిగా నత్తుంది ఏకసంతాగ్రాహికి. జకారం నకారం ఇలాంటివి శ్లోకంలో ఎక్కువ వేసేస్తే ఇక పలకలేడు అని కనిపెట్టాడు. ఎందుకని అమ్మవారి అనుగ్రహం. భోజరాజు దగ్గరికి వెళ్ళాడు. నిన్నటి రోజున ఏదో చెప్పాడు కదా అని ఆ శ్లోకం చెప్పన్నాడు ఏకసంతాగ్రాహి. షడ్జామజ్జకరాజ్య వీజ్య వసుధాజ్జాలాంశ్చ మజ్జాకిరే జిజ్జే కిట్కిధరే కణకణా ఖర్జూర విజ్జద్భ్రమా లుభ్రం లుభ్రమ లుభ్ర లుభ్రలుడ ఉపదాగ్ర గ్ర గ్ర షడ్గ్రస్తథా పాదౌ టేటి పటేటి టేటిటు రసత్ప్రఖ్యాతి సత్యాదయ అన్నాడు.
ఇంకేం మాట్లాడతాడు ఏకసంతాగ్రాహి? అసలు ఆ శ్లోకంలోనే అన్ని టకారాలు నకారాలు జకారాలు అన్ని పొదిగాడు. షడ్జామజ్జకరజ్జ విజ్జ వసుధాజ్జలాంశ్చ మజ్జా కిరీట్ కిట్కే కిట్కిధరే జిజ్జేట్ కిట్కిధరే ఖణఖణ ఖర్జూర విజ్జడ్భ్రమ లుభ్రం లుభ్రమ లుభ్ర లుభ్ర ఉపతా గ్రగ్రగ్రషగ్రస్తథా పాదౌటే టిపటే టిటే టిటు రసత్ప్రఖ్యాతి సత్యాదయ. తెల్లమొహం వేశాడు. రాజు వెంటనే అటు తిరిగాడు. నాలుగు శ్లోకాలకి నాలుగు దిక్కులు తిరిగి నీకు రాజ్యం ఇచ్చేస్తున్నాను, బ్రాహ్మణుణ్ణి నాకెందుకు, నువ్వు పరిపాలించాలి. మహానుభావుడు అమ్మవారి వరప్రసాది. ఆ తల్లి అనుగ్రహించిందా ఎటువంటి అద్భుతమైన సాహిత్యమైనా వచ్చేస్తుంది. అటువంటి వాగ్దేవి కటాక్షం, ఆ తల్లి గురుమండల రూపిణి.